Please do subscribe to Prajabheri News Channel.
అవునమ్మా, మీ గోశాలకే తీసుకొచ్చినాం అమ్మా. ఇది ఇందూరు గోసేవా సమితి అంటే ముంబై గో ముంబై గోమాత గ్రూప్ వాళ్ళు పంపించిండ్రు. బాంబేలో ఉండి కూడా వాళ్ళు గోమాత సేవ కోసం ముంబై గోమాత గ్రూప్ వాళ్ళు ముంబైలో ఉంటూ కూడా గోమాత సేవ చేయాలనే సంకల్పంతో గోమాతలు తృప్తి చెందడానికి గోమాతలకి దురద పెట్టినప్పుడు వాటి తోకతో అవి వెనుక భాగంలో కొట్టుకుంటాయి. కానీ చెవి కింద కానీ కండ కింద కానీ గంగడోలుకు దురద పెట్టినప్పుడు గోమాతలకు ఇబ్బంది అయితే అవి రాసుకొని తృప్తి చెందడానికి గరుకు స్తంభాలు ఏర్పాటు చేయాలనే సదుద్దేశ ఉద్దేశంతో ముంబై గోమాత గ్రూప్ వాళ్ళు ఐదు గరుకు స్తంభాలు ఏకచక్రేశ్వర గోశాల బోధనలో అక్షయ తృతీయ సందర్భంగా పంపించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ గోమాత ఆశీస్సులు, శ్రీకృష్ణ భగవానుని ఆశీస్సులు ఉండాలని మేము మనసా వాచా కర్మన గోమాతను ప్రార్థిస్తున్నాము. ప్రత్యేకంగా ముంబైలో ఉంటూ కూడా గోమాత సేవ చేయాలనే సంకల్పం, గోమాతలు సేద తీరడానికి గరుకు స్తంభాలు ఏర్పాటు చేయాలని వారు ఉద్దేశంతో గరుకు స్తంభాలను అక్షయ తృతీయ సందర్భంగా పంపడం నిజంగా అత్యద్భుతం.
ఎంతో ఎన్నో జన్మ జన్మ జన్మల పుణ్యం ఉంటే కానీ ఇలాంటి సంకల్పం రాదు. సంకల్పం రావడం కాదు, వాళ్ళు ఆచరణ చేసి చూపిస్తున్నారు. అన్న, ఎన్ని ఎన్ని ఉంటాయి ఆవులు?
రెండు వందల దాకా ఉంటుంది దగ్గర.
దాదాపు రెండు వందల పైన ఆవులు ఉంటాయి.
టూ హండ్రెడ్ పైన.
ఇక్కడ ఏకచక్రేశ్వర గోశాలలో సేవకులు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నారు.
ఇంకా ముందుకు రావాలని
మనతో మాట్లాడేవారు హన్ హనుమంతుల నవీన్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు.
హనుమంతులు నవీన్.
మనం బోధనకి రాకముందు నుంచి కూడా మనం మనకు మార్గాన్ని చూపిస్తూ వారి సమయాన్ని మన గోమాత కోసం ఇచ్చారు. ప్రత్యేకంగా గోమాత ముంబై వారికి ప్రత్యేక ధన్యవాదములు. గరుకు స్తంభాలు, ఐదు గరుకు స్తంభాలు అక్షయ తృతీయ సందర్భంగా ఏర్పాటు చేసినందుకు. జై శ్రీరామ్, జై గోమాత.